మనం ఎలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని మీ అందరికీ జ్ఞాపకం చేయాలని అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే అందరూ కూడా అనుభవం కలిగినటువంటి సేవకులే. అలాగే మనం చదివే వచనాలు కూడా ఇంచుమించు చాలా సందర్భాల్లో మనం చదువుతూ ఉంటాం, బోధిస్తూ ఉంటాం. కాబట్టి వాటిని మరలా ఒకసారి పేతురు అన్నట్టుగా గుర్తు చేస్తాను అన్నట్లుగా నేను ఈ మాటలను గుర్తు చేసి ప్రేరేపించాలని అనుకుంటా ఉన్నాను. మొదటి మాట ఏంటి అని అన్నట్లయితే, మనము దేవుని పనిలోని దేవుని దాసులము అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం ఎవరము అనంటే దేవుని పనిలోని దేవుని దాసులము. దాసుడు అని అంటే రెండు రకాలుగా ఉంటాడు. ఒకటి కొనబడినటువంటి దాసుడు, రెండవది పుట్టుకతోనే దాసుడుగా ఉంటాడు. అంటే కొనబడిన దాసుడు జీవితాంతం యజమాని దగ్గర ఉన్నప్పుడు ఆ కొనబడిన దాసునికి పుట్టినటువంటి సంతానం పుట్టుకతోనే దాసత్వంలో వాళ్ళు ఉంటారు. వారు కూడా యజమాని యొక్క సొత్తే. మనం ఎవరు అంటే తన కుమారుని యొక్క రక్తం చేత కొనబడినటువంటి దాసులము, పనివారము, అనగా ఆయన సొత్తు మనం. ఈ దాసుడు అనేటువంటి దానిలో యజమానుని యొక్క చేతి వైపు, యజమానుని యొక్క మాట వైపు మన మనసు, మన చూపు ఉండేటట్లుగా మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఆయన ఏ మాట చెప్తాడో మన చెవులు ఎప్పుడూ కనిపెట్టి ఉండాలి. అలాగనే ఆయన ఏం చెప్తాడో అనేటువంటిది మన దృష్టి ఎప్పుడు కూడా అతని వైపు ఉండాలి అనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే ఈ విషయంలో మనకి మొదట ఎలాంటి మనస్తత్వం ఉండాలి అంటే, నాకున్న యోగ్యతను బట్టో, నాకున్న సామర్థ్యాన్ని బట్టో, నాకున్న తెలివితేటలను బట్టి దేవుడు నన్ను ఎన్నుకోలేదు. దానికి ఒక వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం చదువుదాము. నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తరువాత నేను ఈ దేశమును స్వాధీనపరచుకొనున్నట్లుగా యెహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టెనని అనుకొనవద్దు. ఈ జనుల చెడుతనమును బట్టియే యెహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు. నీవు వారి దేశమునకు వచ్చి దాన్ని స్వాధీనపరచుకొనుటకు నీ నీతి అయినను నీ హృదయ యథార్థత అయినను హేతువు కాదు. ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసిన మాటను స్థాపించుటకై నీ దేవుడైన యెహోవా వారిని నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్నాడు. ఎంత చక్కని వార్నింగో చూడండి.
అంటే ఇజ్రాయేలీలు కనాను దేశం చేరిన తర్వాత అక్కడికి వెళ్ళిపోయినాక ఇక సేఫ్ జోన్కి వచ్చేసాం కదా అని చెప్పేసి ఏమనుకుంటారు? మా నీతిని బట్టి, మా భక్తిని బట్టి, మా యథార్థతను బట్టి దేవుడు ఇంత గొప్ప భాగ్యం కలుగజేసాడు అనుకుంటారు. క్రైస్తవంలో ఇలాంటి బలహీనత చాలా మంది జీవితాల్లో ఉంది. తమ ఇంట్లో వాళ్ళని కూడా చులకనగా చూస్తారు కొందరు, రక్షణ పొందినటువంటి వారిని, పాపం చేసేటువంటి వారిని. వాళ్ళకు ఉండే మనసు ఏంటంటే నా నీతి, నా భక్తి, నా పరిశుద్ధత, నా యథార్థత అన్నటువంటి మైండ్. అలాగే సేవకులు ఉండే మనలో కూడా నా నీతిని బట్టో నా యథార్థతను బట్టి దేవుడు నన్ను ఎన్నుకోలేదు. మనలను సైతం ఎన్నుకునేటువంటి అవకాశం ఎలా వచ్చిందంటే, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు చేసిన వాగ్దానాన్ని బట్టి నీ సంతతి ద్వారా భూలోకంలోని జనాంగాలన్నింటిని ఆశీర్వదిస్తానని చెప్పిన ఆ వాగ్దానాన్ని బట్టి ఆ వాగ్దానపు సారం మన వారికి ఈ రోజున వచ్చింది. మనలో ఉన్నటువంటి వారిలో మనకెందుకు ఆధిక్యత వచ్చింది అంటే, ఆయన మనసు మనకి ఎరిగాం గనక, ఆయన చూపిన ప్రేమ అందరికీ పొందాలి, పంపాలన్నటువంటి ఆశ మనకుంది గనక మనల్ని మనం ప్రేరేపించుకున్న దేవుని యొక్క వాక్యాన్ని బట్టి. అయితే ప్రత్యేకమైందే, కానీ దేవుని ఎదుట మనం ఎలాంటి వాళ్ళం? దాసులము. ఆయన యజమానుడు, మనమేమో దాసులము. ఈ ఆలోచన మనకి ఇప్పుడు కూడా మొదటగా ఉండాలి. తర్వాత ఏ పరిస్థితుల్లో కూడా మనల్ని మనం హెచ్చించుకునేటువంటి పని చేయడానికి మనం అవకాశం ఇవ్వకూడదు. దానికి సంబంధించిన మరొక వాక్య భాగాన్ని చూద్దాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము, కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుతూ ఉన్నాను. అపోల్లో ఎవడు, పౌలు ఎవడు? పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి అన్నాడు. ఇక్కడ పరిస్థితి, సందర్భం మనకు తెలుసును. ఏంటంటే కొరింథీ సంఘంలో గ్రూపిజం అనేటువంటిది స్టార్ట్ అయ్యింది. ఒకడు నేను పౌలు వాడినంటే, మరొకడు నేను అపోల్లో వాడినని, మరొకడు నేను కేఫా వాడినని, మరొకడు నేను క్రీస్తు వాడినని నాలుగు గుంపులు తయారయ్యేదానికి అక్కడ సిద్ధమయ్యారు. ఈ విషయము క్లోయ ఇంటి వారి వల్ల పౌలు గారికి సమాచారం అందింది. దానిని సరిచేసే క్రమంలో అనేక అంశాలతో పాటు ఈ అంశాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తూ ఏమంటున్నాడు అంటే, అంటే వాళ్ళు ఏ మనుషులనైతే హైలైట్ చేస్తా ఉన్నారో, ఏ వ్యక్తులనైతే గొప్పగా భావిస్తా ఉన్నారో ఆ వ్యక్తులను ఉద్దేశించి ఏమంటున్నాడు చూడండి. అపోల్లో ఎవడు, పౌలు ఎవడు అంటే అర్థం ఏంటండి? ఎవడు అంటే అర్థం ఏంటండి? అంత మాత్రం పళ్ళు ఆయన కూడా కలుపుకున్నాడు. అపోల్లో ఎవడో, పౌలు ఎవడో, ఎవరట వాళ్ళు? పరిచారకులే కదా. అంటే పరిచారకుడు ఇంకా తక్కువ స్థాయి కలిగినటువంటి వాడని. అంటే దేవుని యొక్క పనుల్లో దేవుని యొక్క దాసుడిని నేను ఒక పరిచారకుణ్ణి, అంటే సంఘానికి పరిచర్య చేసే పరిచారకుణ్ణి. మనకి లోకంలో కూడా మినిస్టర్ అని పిలుస్తారు. అది చాలా పెద్ద హోదాలాగా ఫీల్ అయిపోతారు వాళ్ళు, తెలియదు పాపం. ఎందుకే మినిస్టర్ అంటే అర్థం ఏంటి? పరిచారకుడే. నేను పబ్లిక్ సర్వెంట్ అని తెలియదు పాపం వాళ్ళకి. పెద్ద హోదాలాగా ఫీల్ అయిపోతారు, వీళ్ళే వాళ్ళ చుట్టూ గుమిగూడి వాళ్ళని హైప్ చేస్తుంటారు. కానీ వాక్యం స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే, పౌలంతటి వాడు అపోలో లాంటి విద్వాంసుడైనటువంటి వ్యక్తిని కూడా ఏమంటున్నాడంటే పరిచారకులే కదా, ఎవరాళ్ళు అని. తర్వాత మనం కింద గమనిస్తే తొమ్మిదవ వచనంలో, మేము అనగా అపోలో అయినా నేనైనా ఎవరైనా సరే మేము జత పనివారము. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. అంటే హెచ్చింపు రాకుండా ఉంటుంది, ఒకరి మీద ఒకరు అతిశయపడకుండా ఉండటానికి ఉపయోగపడుద్ది, ప్రతి వారిని మనం గౌరవించడానికి దోహదపడుతుంది. మనమంతా ఎవరన్నమాట? జత పనివారము. జత అనంటే జోడి కదా, ఇద్దరు కదా. అంటే ఏ పనైనా ప్రభు అప్పగించినట్లుగా జతగా కలిసి చేస్తే అదే అభివృద్ధి అవుతుంది. ఈ విషయంలో ఇంకో సందర్భం విషయం గుర్తు చేస్తున్నాను. మనం కూడా ఎవరమైనా సరే సువార్త పనికి వెళ్ళినప్పుడు ఇక్కడ అలా ప్రవీణ్ గారి లాగా ఒంటరిగా పోవద్దు. దేవుని పని అన్నప్పుడు జంటగా వెళ్ళాలి. లేదు ఎవరు లేరా, నీ భార్యతోనన్నా వెళ్ళు, నీ కుటుంబ సభ్యులతోనన్నా వెళ్ళు, లేకపోతే సంఘ సభ్యులతో వెళ్ళు. ఎందుకంటే అది ప్రభు యొక్క నియమం. లూకా సువార్తలో మనం గమనిస్తే పదాధ్యాయంలో ఇక్కడ ఉంటది, యేసు ప్రభు వారి డెబ్బై మంది శిష్యులను ఏర్పాటు చేసుకుని వారిలో ఇద్దరిని తను ముందు వెళ్ళబోయే ప్రతి ప్రాంతానికి పంపించాడు.
ఇద్దరు
ఇద్దరిని ఇద్దరు ఎందుకు పంపించాడు?
ఒకరికొకరు సహకారం.
అది ఇద్దరు కూడి ఉండటం వలన వాళ్ళు బలంగా ఉంటారు, ఒంటిగాడు పడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి సువార్త పనులు ఎప్పుడు కూడా ఒంటరిగా వెళ్ళటం అనేది దేవుని నియమం కాదు. ఒకవేళ అలా ఎవరైనా వెళ్తున్నారు అంటే వాళ్ళు తమ స్వార్థాన్ని, వ్యక్తిగతమైనటువంటి హైపును కోరుకుంటున్నారని మనం ఇట్టే చెప్పేయచ్చును. ఓకే, కాబట్టి జత పనివారం అనేటువంటి భావన మనలో ఉన్నప్పుడు ఎవరిని హైప్ చేయాల్సిన పని లేదు, ఎవరిని తక్కువ చేయాల్సిన పని కూడా లేదు. ఇది మొదటి మాట. రెండవది ఏంటి అని మనం గమనించినట్లయితే, కేవలం యజమానుని సంతోష పెట్టేదానికే మనం పని చేయాలి. గలతీ పత్రికలో పౌలు చెప్తాడు కదా, నేను దేవుణ్ణి సంతోష పెట్టగోరుచున్నానా, మనుషులను సంతోష పెట్టగోరుచున్నానా అని అని అంటాడు. అంటే మనం యజమానున్నే సంతోష పెట్టాలి అంటే మొదట మనం దేవుని యొక్క దాసులమనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదే విషయాన్ని ఆయన పదే పదే తెలియజేశాడు.
కనుక దాసుడు ఎప్పుడూ కూడా యజమానుడి కంటే గొప్ప కాదు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పదహారవ వచనం మనం గమనించినప్పుడు స్వయంగా యేసు ప్రభు వారే చెప్పారు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పదహారవ వచనం చదువుదాము. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అందుకనే పౌలు ఏ పత్రిక రాసినా యేసుక్రీస్తు యొక్క అపోస్తులుడను లేక యేసుక్రీస్తు యొక్క దాసుడనైన పౌలు అని రాస్తాడు. అంటే తను ఏ విధంగా ఇంట్రొడ్యూస్ చేసుకుంటాడు ఉత్తరాల ద్వారా? నేను దాసుడను లేకపోతే పంపబడిన వాడిని అని పరిచయం చేసుకుని ఉత్తరం రాస్తాడు. అంటే ఇప్పుడు మనం కూడా దేవుని యొక్క దాసులమే కదా కదా. ఇప్పుడు దాసుడు అంటే ఎలా ఉంటాడు అని అంటే, ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా యజమానుని నోట నుంచి ఏ మాట వచ్చుద్దని ఎప్పుడు కనిపెట్టుకుని ఉంటాడు. ఓకే, ఉదాహరణకి మనకి సమూయేలు ఉన్నాడు. బాలుడుగా ఉన్నప్పుడు ఏలీ దగ్గర ఉన్నాడు. ఆయన పండుకున్న తర్వాత ఇంకా దీపం మారిపోక ముందు దేవుడు పిలిచాడు సమూయేలుని. ఏ సమూయేలు ఏమనుకుంటున్నాడు? నా దాసుడు పిలిచాడు, యజమానుడు పిలిచాడు అనుకుని, ఇదిగో చిత్తము నువ్వు పిలిచితివే నేను వచ్చాను అంటున్నాడు. అంటే పడుకున్న టైంలో కూడా యజమానుని యొక్క మాటల మీద ఒక చెవేసించాడు అనమాట. అలాగనే ఏ సమయంలో దేవుని సేవ కొరకు వెళ్లాల్సి వచ్చినా, ఏ పరిస్థితుల్లో వెళ్లాల్సి వచ్చినా మనం వెళ్ళేదానికి సిద్ధంగా ఉండాలి తప్ప సాకులు వంకలు చెప్పేదానికి సంసిద్ధతగా ఉండకూడదు. ఇంకొక మాట, బాగా కష్టపడ్డాం, బాగా మనం శ్రమించి పనిచేస్తా ఉన్నాం. అయితే యజమానుడు ఎప్పుడైనా దాసుణ్ణి బా భలే కష్టపడుతున్నావా నువ్వు అని అంటాడా? అంటండి. ఆ విషయాన్ని లూకా సువార్తలో చెప్పాడు. లూకా సువార్త పదిహేడో అధ్యాయము, మొత్తం నూట ఏడు విషయాలే, అందుకు చెప్పేస్తున్నారు. లూకా సువార్త పదిహేడో అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఆ ఏడవ వచనం నుంచి ఈ సందర్భం ఉంది. దున్నువాడు గాని మేపువాడు గాని మీలో ఎవరికైనా ఒక దాసుడుండగా వాడు పొలములో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్ళి భోజనము చేయమని వానితో చెప్పినా చెప్పడు.
మేపువాడు కానీ చెప్పు.
అంతేకాక నేను భోజనము చేయుటకు ఏమైనా సిద్ధపరిచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకున్న వరకు నాకు పరిచారము చేయుము, అటు తర్వాత నీవు అన్నపానములు పుచ్చుకొనునని వానితో చెప్పును. గాని ఆ దాసుడు ఆజ్ఞాపించబడిన పనులు చేసినందున వాడు దయ చూపినని వారిని మెచ్చునా?
అంటే మనం ఎంత ఆకలితో ఉన్నా, ఎంత శ్రమపడి పని చేస్తున్నా యజమానుడు నేరుగా మెచ్చుకోడు.
మెచ్చుకోండి.
సరే, చాలాసేపు పని చేస్తున్నావు, ముందు నువ్వు భోంచేయి, తర్వాత నేను తింటా అంటాడా? అనడు. పైగా ఏమంటాడు? నేను భోంచేయాలి, నువ్వు నాకు భోజనం వడ్డించి నాకు అయ్యే వందకు నువ్వు కనిపెట్టుకుని ఉండు అంటాడు. అందుకని ఆ భావాన్ని గురించి తొమ్మిదో వచనం ఏం చెప్పాడు అని అంటే, పదో వచనంలో అటువలని మీరును ఏం చేయాలట?
మీకు ఆజ్ఞాపించిన
మీకు ఆజ్ఞాపించబడినవన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనెను. ఎంత చేసినా కానీ ఏమనాలట?
ప్రయోజనం.
నిష్ప్రయోజనం అనే మాటని ఇంగ్లీష్లో చెప్పండి ఒకసారి. Waste, useless. అంటే ఎంత పని చేసినా కానీ అంత తగ్గింపు కలిగి ఉండాలని దీని యొక్క భావం. నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయాల్సినవే చేశాం, మాలో గొప్ప ఏం లేదు, మా యొక్క ఆధిక్యత ఏం లేదు అనేటట్లుగా దాసుని యొక్క స్వభావాన్ని మనం ధరించుకొని మన పని మనం చేసుకుంటూ పోతూ ఉండాల్సిందే. అప్పుడు యజమానుడు సంతోషిస్తాడు. ఓకే, మూడో పాయింట్కి వచ్చేస్తున్నాను. మూడో పాయింట్ ఏంటంటే, ఇలాగన దాసునిగా మనస్తత్వాన్ని ఉంచుకోవటానికి, యజమానుడిని సంతోష పెట్టేటట్లుగా మనం సేవ చేయటానికి ప్రాముఖ్యమైన గుణం ఏంటంటే సామర్థ్యాన్ని, నైపుణ్యతను పెంపొందించుకోవాలి. నాకంతా తెలుసు అని అంటే అక్కడితో అయిపోయినట్టే లెక్క. అందుకని పౌలు ఏమన్నాడు కొరింథీ పత్రికలో, ఎవరైనాను తనకేమైనా తెలియనని అనుకుంటే వాడిని అట్లాగే ఉండనివ్వండి అన్నాడు. అవునా? ఎనిమిదో అధ్యాయం కదా, కొరింథీ మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో, ఒకడు తనకేమైనానో తెలియననుకొని ఉంటే తాను తెలుసుకొనవలసినట్టు ఇంకనూ ఏమీ తెలుసుకునినవాడు కాదు. అందుకని నాకు అంతా తెలుసు అనేవాడిని వదిలేయటమే ఇక. ఓకేనా? అందుకని ఏం చేయాలి మరి? నాకు ఏమీ తెలియదు, ఎంత నేర్చుకున్నా కానీ ఇంకా చాలా ఉంది అనేటువంటి లెర్నింగ్ మైండ్ అనేటువంటిది మనకు ఉండాలి తప్ప, నాకే చెప్పేవాడు అయ్యాడా, నన్నే పాయింట్ అవుట్ చేసేవాళ్ళు అయ్యారా, పొరపాటును కూడా మనసు రానియకూడదు. ఎలాగుండాలి అని అంటే, బ్రదర్ ఏదైనా విషయం ఉంటే చెప్పండి, వాక్యానుసారంగా నేను దిద్దుకోవడానికి ఎల్లప్పుడూ రెడీ అన్నట్లుగా ఉండాలి తప్ప, ఆ వయసును బట్టో లేకపోతే స్థితిని బట్టో వాళ్ళ యొక్క సీనియారిటీని బట్టో మనం నిరాకరించే ప్రయత్నం చేయకూడదు. అందుకని ఏం చేయాలి? ఇందాక ముందు బైబిల్ రీడింగ్ చేసినట్లుగా తిమోతికి రాసిన పత్రికలో పౌలు తిమోతికి చెప్పాడు కదా, మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం మనం గమనిస్తే, నేను వచ్చు వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. గమనించండి, ఇక్కడ వ్యక్తిగతంగా చేసే పని ఉంది, అలాగే పనుల్లో బాధ్యత కలిగి చేసే పని ఉంది. వ్యక్తిగతంగా చేసే పని ఏంటి? చదవటం. హెచ్చరించటం, బోధించటం పబ్లిక్తో చేసే పని కదా. ఇప్పుడు సరిగ్గా హెచ్చరించాలి, సరిగ్గా బోధించాలంటే మొదట సరైన నాలెడ్జ్ మనకు ఉండాలి. కాబట్టి ఏం చేయమంటున్నాడు? చదవాలి, చదవాలి. నాకు తెలిసి సేవకులు ఎక్కువ మంది, అలాగని అందరిని అనడానికి వీల్లేదు కానీ ఎక్కువ మంది కాపీ పేస్ట్ ప్రసంగాల మీద ఆధారపడతారు. అది ఇట్టే అర్థమైపోద్ది. ఎందుకంటే వ్యక్తిగతంగా సిద్ధం చేసుకుని దాన్ని మొదట మనం అన్వయించుకొని దాన్ని టీచ్ చేస్తే దాని స్టైలు, దాని యొక్క అథారిటీ వేరుగా ఉంటుంది. లేదు మనం ఎక్కడో చోట విని రాసేసుకుని దించుకెళ్ళి యాజ్టీస్గా అక్కడ దించేసాం అనుకోండి, అది ఇట్టే అర్థమైపోద్ది పబ్లిక్. అంత తెలివి తక్కువ వాళ్ళు ఏం కాదు ఎవరు కూడా. అందుకని ఏం చేయాలట? చదవాలి, చదవాలి, చదవాలి. నేను మళ్ళా చెప్తాను, మనం ఎంత ఎక్కువగా బైబిల్ పఠనం చేస్తే, మళ్ళీ పుస్తకాలు కాదు ఇంకా ఏ రకరకాలైనటువంటి అవన్నీ మన యొక్క బైబిల్లో ఉన్నటువంటి సంగతులు అర్థం చేసుకోవడానికి సహాయక పుస్తకాలు అయితే అయి ఉండొచ్చునేమో, కానీ మెయిన్ మన బుక్ ఏదంటే గ్రంథమే. దీన్ని మనం ఎంత ఎక్కువగా చదివితే అంత నాలెడ్జ్ మనకు వస్తుంది. ఎంత ఎక్కువగా చదివితే అంత స్ట్రెంగ్త్ అవుతాం, మనం బలవంతులం అవుతాం వాక్య విషయంలో, ఆత్మీయ జీవితం విషయంలో. అంటే విశ్వాసులకైతే చెప్తాం ఎందుకు వాక్యం చదవాలి అని చెప్తాం మనమే. చదవటం వల్ల ప్రయోజనాలు ఏంటి, అది ఏం చేస్తుంది, కన్నులకు వెలిగిస్తుంది, బుద్ధిహీనులకు జ్ఞానం ఇస్తుంది, ఏమండి ఆ నలిగిన వారిని బలపరుస్తుంది, ఇలా చాలా చెప్తాం. అలాగే మనం కూడా ఏం చేయాలి, దాన్ని చదవాలి, చదవాలి. చదువుతూ ఉంటే ఏమవుతుందంటే ప్రారంభ స్థితిలో ఉన్నప్పుడు మనం చదివినప్పుడు అర్థం కాని విషయాలు కొంతకాలం జరిగిన తర్వాత అర్థం చేసుకోవడానికి సామర్థ్యం వచ్చుద్ది. అవునా కదండి? అందుకని వాక్యంలో కూడా ఏమన్నాడు, కొత్తగా రక్షణ పొందిన వారిని వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము అన్నాడు. అంటే వాక్యమే ఒక స్టేజ్లో పాల వలె మనం బలపరుస్తుంది, మరొక స్టేజ్లో ఆహారం వలె బలపరుస్తుంది, మరొక స్టేజ్లో బలమైన ఆహారం వలె బలపరుస్తుంది, మరొక స్టేజ్లో మాంసము వలె బలపరుస్తుంది. నేను పాలు తాగేసి అంతా అయిపోయింది, నాకు బలం వచ్చేసింది అనుకుంటే ఇంకా అక్కడే ఉంటుంది ఇక మన పరిస్థితి. అందుకని ఎఫెసీ సంఘంలో కూడా పౌలు ఏం చెప్తా ఉన్నాడు అని అంటే, ఎఫెసీలకు రాసిన పత్రిక ఆ మూడవ అధ్యాయము నాలుగో వచనం గమనించినప్పుడు తనను యొక్క తనకు దేవుడు అనుగ్రహించినటువంటి మర్మాన్ని గురించి, జ్ఞానాన్ని గురించి ఆయన మళ్ళా నేను నీకు చెప్తాను అంటలా.
మీరు దానిని చదివిన దానిని బట్టి ఆ
ఆ మూడవ వచనంలో ఏమన్నాడు? క్రీస్తు మర్మము దేవదర్శనం వల్ల నాకు తెలియపరచబడినదన్న సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా నేను రాశాను. ఇప్పుడు మీరేం చేయాలి? దాన్ని చదవాలి. చదవకుండా మళ్ళా నాకు నీ చిత్తమైన బయలుపరచున కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తే, ఇంకా దానికోసం ఎన్నో పుస్తకాలు తిరిగెత్తే దొరకదు. ఆ మర్మం ఏంటి అనేటువంటి విషయాల కింద చెప్పుకుంటూ వచ్చేసాడు ఆయనే. అందుకని మనం చేయాల్సిన పని ఏంటంటే, మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చిన జ్ఞా నాకు కలిగిన జ్ఞానమును గ్రహించుకోగలరు. వాస్తవానికి పౌలు ద్వారా దేవుడు చాలా గొప్ప జ్ఞానాన్ని బయలుపరిచాడు. పేతురు కూడా అంటాడు, అవి కొన్ని కష్టతరము అర్థం చేసుకునే దానికి పౌలు రాసిన పత్రికలు అని పేతురు కూడా కోట్ చేస్తాడు. ఎందుకంటే మరి ఆయన మహావేదాంతి, ధర్మశాస్త్రంలో దిట్ట, అలాగనే దేవుని యొక్క చిత్తాన్ని అంటే ఈ క్రొత్త నిబంధన సంబంధమైన చట్టాన్ని తీసుకుని వచ్చేటువంటి క్రమంలో తనదైనటువంటి శైలిలో పనిచేసినటువంటి ఒక యోధుడు. ఇలాంటి వ్యక్తి రాసిన మాటలు అంత త్వరగా ఒకేసారి అర్థం కావండి. మనకున్న స్టేజ్ని బట్టి, ఆత్మీయ స్థితిని బట్టి, కాలం గడిచిన దాన్ని బట్టి, అనుభవం సంపాదిస్తున్న దాన్ని బట్టి ఒక్కొక్క విషయం అర్థమయ్యేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఏం చేస్తూ ఉండాలి? చదివిన విషయమైనా, కంటత అయిపోయిన వాక్యమైనా సరే, మనకు నోటెడ్ అయిపోయినా సరే ఏం చేస్తూ ఉండాలి? రెగ్యులర్గా చదువుతూ ఉండాలి, చదువుతూ ఉండాలి. వాస్తవానికి మనం చాలా బిజీ, నిజమే, ఎవరితో ఖాళీగా లేరు. నేను అదే చెప్తుంటాను మా సంఘ సభ్యులకు కూడా, ఎవరు ఖాళీగా ఉండరండి. ఒక రకంగా చెప్పాలంటే, ఒక ముక్కలో చెప్పాలంటే, మన ఇంటి పక్కన పరిసరాల్లో తిరిగి కుక్క కూడా ఖాళీగా ఉండదండి. ఎంత హాయిగా దానికి, ఈ ఇంటికి ఆ ఇంటికి అటు ఇటు ఓ ఎంపర్నాడు తిరుగుతూ ఉంటుంది. ఏ ఏంటి దాని బిజీ దానిది, ఇల్లు వాకిలి పిల్లం భార్య బంధాలు ఇవి లేనటువంటి దానికి ఎంత హడావుడి ఉంటే మనకి ఎన్ని బాధ్యతలు ఉంటాయి? ఉంటాయి. దేవుడు పెట్టింది కాబట్టి అవన్నీ భరించాలి, మెయింటైన్ చేయాలి. దాంతోపాటు వీటన్నిటికీ కావాల్సిన జ్ఞానము సామర్థ్యం కావాలంటే ఈ ఫీడింగ్ మనకు ఉండాలి. అందుకని దావీదు కూడా కీర్తనలు ఏమని రాశాడు? దివారాత్రము ధ్యానించేవాడు అంటాడు. తర్వాత ఆయన వాక్యం చదవడానికి ఎప్పుడు లేచేవాడట? అర్ధరాత్రి వేళ.
కళ్ళు తెరవకు.
నీ వాక్యాన్ని ధ్యానించడానికి అర్ధరాత్రి వేళ మేల్కొనేవాడను అంటాడు. పంతొమ్మిది చూడండి.
అరవై రెండు నూట పంతొమ్మిది అరవై.
Thank you. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొనివాడను. అంటే తనకి ఎప్పుడు కుదిరింది అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించిందే, ఆ న్యాయ విధులు గుర్తు చేసుకోండి, ఆయనకు నిద్ర పట్టదు.
అది అక్కడ మీనింగ్. మనకైతే అబ్బో ఇవాళ చాలా అలసిపోయి ఉన్నాను, బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాను, ఇక మోకరించే పరిస్థితి కూడా లేదు, పొద్దున్నే చూసుకోవచ్చులే అని డొల్లాడతామే. అంటే ఉంటాయండి, ప్రభు అన్నాడు శరీర బలహీనతను బట్టి మీరు ప్రార్థన చేయలేకపోతున్నారు, ఆత్మసిద్ధంగానే ఉందని శిష్యులు కూడా అన్నాడు. ఉన్నాయి మనకు ఉన్నాయి, కానీ కొన్ని సందర్భాలు వాటిని ఓవర్టేక్ చేసేస్తూ ఉంటాం. ఆ చిన్న చిన్న బలహీనతల్ని మనం పెద్ద బలహీనతలోకి నెట్టేస్తూ ఉంటాం. అందుకని అలాంటి సమయాల్లో కూడా మన అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. కాబట్టి యేసు ప్రభు వారు ప్రకటన గ్రంథంలో చెప్పిన మాటలు కూడా మనం గమనిస్తే, చివరిగా ఈ మాట చెప్పి నేను ముగించేస్తాను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం గమనిద్దాం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొను వారును ధన్యులు. ఎప్పుడు దాకా చదవాలి? చదువుతూనే ఉండాలి, తెలిసిందనే చదువుతూనే ఉండాలి. అలా మనం వ్యక్తిగత పఠనాన్ని ఎంత ఇంప్లిమెంట్ చేసుకుంటే ప్రసంగం చేసేటప్పుడు కానీ, లేక మనకి ఏ సందర్భంలో అవకాశం వచ్చినప్పుడు కానీ, నేను ఇంకా సిద్ధపడలేదండి, నేను అనుకోలే వాక్యం అవకాశం వచ్చిద్ది అనుకోలేదండి, ఇలాంటి ఆ పిరికితనం మాటలు విడిచిపెట్టి ఏ సందర్భంలో మనం ధైర్యంగా డీల్ చేసేదానికి అవకాశం వస్తుంది. అప్పుడు దేవుడే సమయోచితమైనటువంటి జ్ఞానం మనకు అనుగ్రహించి అక్కడున్న వారి హృదయాలకు అవసరమైన సంగతులు మన నోటి వెంట తెలియజేస్తాడు. ఎందుకని ఆల్రెడీ చదివి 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 బుర్రలో ఫీడ్ అయి ఉన్నాయి కనుక ప్రభువారు చెప్పినట్లుగా నిలువబడి మీరు కానీ మాట్లాడువారు మీరు కాదు. మరి ఎవరు మాట్లాడతారు? ఆత్మ తానే మాట్లాడిస్తాడు. ఆయన ఏం చేస్తాడు? మనల్ని నడిపిస్తాడు, మనకు బోధిస్తాడు, మనకు జ్ఞాపకం చేస్తాడు. ఈ వాగ్దానాలను మనం తెలుసు కదా పరిశుద్ధాత్మని గురించి. కాబట్టి మనం నిలబడినప్పుడు దేవుని యొక్క వాక్యం కొరకు ఎదురు చూస్తున్న హృదయాలను రంజింపజేసేదానికి, వాటిని బలపరిచేదానికి ఏ సంగతులు అవసరమో ఆ సంగతులు వాటిని జ్ఞాపకం చేస్తాడు మన నోటి వెంట. ఎప్పుడు మనం చదువు ఉంటే, వాటిని మనం ధ్యానం చేసి మన హృదయంలో ఎక్కడో చోట ఉంటే అవి అసలు ఏం తెలియదు అనుకోండి, అది కష్టం మళ్ళీ. కాబట్టి శక్తి సామర్థ్యాలను పెంపొందించుకునే దానికి మనం సిద్ధంగా ఉండాలి. దానిని ఎప్పుడు, అందుకనే మనం చెప్తా ఉంటాం సహజంగానే, ఏమనంటే క్రైస్తవుడు అంటే నిత్య విద్యార్థి అంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూడా విద్యార్థులమే కదా, కాబట్టి దీన్ని మనం ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేద్దాం. కనుక నా యొక్క ఉద్దేశాన్ని మీ ముందు పెట్టాను. దేవుని సేవకులుగా ఉన్న మనకు ఉండాల్సిన లక్షణాలు ఏంటంటే, మొదటిది నేను దేవుని యొక్క దాసుడను, ఆయన పనివాడను. రెండవది, యజమానిని సంతోష పెట్టడానికే నేను పనిచేస్తున్నాను. మూడవది, ఆయన ఎప్పుడు సంతోష పెట్టేదానికి నా శక్తి సామర్థ్యాలను పెంపొందించుకుంటాను అనేటువంటి మైండ్తో మనం ఉంటే ఫెయిల్ కానటువంటి దాసుల్లాగా, యజమానుని బాధ పెట్టేటువంటి దాసుల్లాగా కాకుండా ఆయన్ని సంతోషపెట్టి, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెం నమ్మకంగా ఉన్నావు గనక విస్తారమైన వాటి మీద నీకు అప్పగిస్తా ఉన్నాను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని చెప్పేటువంటి గొప్ప ధన్యతను సంపాదించుకున్న వారిగా ఉంటారు. కాబట్టి ఈ విషయాలన్నింటిని బట్టి మన ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకోవాలని, అభివృద్ధి చేసుకోవాలని ప్రభుపేట మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ.